ఏముందిలే అల్లుడు, ఇప్పుడు పంకజం ఉదయాన్నే ఇంటికి వచ్చింది.
వచ్చి
ఇంటికి వస్తే టిఫిన్ టయానికి వస్తే టిఫిన్ పెట్టాను. సరే మధ్యాహ్నం అన్నం టయానికి వచ్చింది. సరే ఆ ఆకలి ఉంటదిలే అని కూరగాయలు ఇచ్చి పంపించాను. సాయంత్రం తొమ్మిదిన్నర తర్వాత వచ్చింది అల్లుడు. సరేలే సరేలే అల్లుడు ఏముందిలే అని మంచం లేదేమో అనుకుని మంచం మీద పడుకోమన్నాను అల్లుడు.
వారిని
అల్లుడు తర్వాత తెలిసింది అల్లుడు, తర్వాత పదిహేను తప్పేశారు అల్లుడు.
దానిలో మంచం లేకపోతే నీ దగ్గర పడుకుంటా వచ్చింది అది.
అల్లుడు ఏదో జరిగిందిలే కానీ అల్లుడు
వీడు మానవుడు మానవుడే పనికొస్తావంటావా?
అబ్బో అబ్బో కుర్రాడు మంచి లాగా ఉన్నాడుగా.
మా ఓడికి తొంభై తొమ్మిది చూసా,
ఏంటి పెళ్లి చూపులా? ఇంకా అవేమకున్నాలే
ఇంతవరకు ఒక్క దాంతో కూడా వల్ల.
మూడా? ఊరిని పిల్లడు మంచి మంచి జంసలా ఉన్నాడుగా మరి.
మరి ఏదైనా సంబంధం చూసారా?
చూశానురా, మొన్న పక్కంటి ఊరికి పోయా. పిల్ల పక్కంటి ఊరికి పోయారా పెట్టువారి పోయినా పిల్ల మంచి ఎర్రగా జాంపండ్లాగా ఉంది, కొరుకు తినేయాలనిపించింది.
ఏమండి ఏమండి ఆ పిల్లలు కొంచెం నాకే సెట్ చేయండి. డబ్బులు ఎంతైనా బాధ లేదులే, రూపాయి యాభై ఎంతో నాకే సెట్ చేయండి దాన్ని అట్టగొట్ట.
అదే పనిలో ఉన్నాలే, రాగా పడుతాయి. అరే అల్లుడు, శాస్త్రి గారికి నిన్న కబురు పంపించానే. శాస్త్రి గారు, శాస్త్రి గారు
వస్తున్నా వస్తున్నా, ఈ పంచి ఏమన్నా దీంట్లో ఇరుకుపోయిందా?
దేంట్లో గురువు గారు?
రండి రండి, మెట్లో ఇరుకుపోయిందిలే.